మహమ్మద్ ప్రవక్త పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు కడప అల్మాస్పేట్ సర్కిల్ నుండి ఏడు రోడ్ల సర్కిల్ వరకు ముస్లింలు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లిం పెద్దలు మాట్లాడుతూ,
रामगिरी नाम का जो महाराज है, मध्य प्रदेश का रहने वाला, और फिलवक्ती के तहत हमारा यहाँ जमा, अल्लाह ताला हमारा यहाँ जमा होना कबूल फरमाए।
أنقض ظهرك ورفعنا لك ذكرك. فإن مع العسر يسرا.
అని చెప్పి ప్రపంచానికే ఒక ఆదర్శంగా, నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తున్న మన భారతదేశాన్ని ఈ మధ్య ఈ మత ఛాందసవాదుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడము చాలా బాధాకరమైన విషయం. నేను ఒకటే పాలకులను కోరుకుంటున్నాను, ముస్లింలు ఇస్లాం అంటే మా మహమ్మద్ ప్రవక్త, అటువంటి దారి చూపించిన మా మహమ్మద్ ప్రవక్త గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రామ్గిరి అని చెప్పే బాబా అతన్ని ఉరిశిక్ష వేసినా కూడా తక్కువే అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే కోటాను కోట్ల మనుషుల్ని, ప్రపంచంలో ఉన్న కోటాను కోట్ల ముస్లింల యొక్క హృదయాన్ని గాయపరిచిన ఒక వ్యక్తి, అటువంటి వ్యక్తికి బహిరంగంగా ఇటువంటి రోడ్లపైన బహిరంగంగా ఆయనకు ఉరి తీస్తే వేరే వాళ్ళు కూడా వేరే మతస్థుల పైన వేరే మా మహమ్మద్ ప్రవక్త ఒకటే ఆయన ఉద్బోధించాడు, ఆయన ప్రబోధించాడు, అన్ని మతాలను కూడా గౌరవించు, అందరినీ కూడా సర్వమత వాళ్ళను కూడా వాళ్ళనందరినీ కూడా దగ్గర తీసుకో. నీవు నీ భార్య నీ బిడ్డలు మాత్రమే గ్రహించకుండా నీ ఇరుగు పొరుగు వారు ఉన్న వారిని, వారు ఏ ఏ పరిస్థితిలో జీవనం సాగిస్తున్నారో, ఏ మతస్థుడైనా కూడా వారిని అక్కువ చేర్చుకొని వారి యొక్క కష్ట నష్టాల్లో నువ్వు పాలు పంచుకో, అప్పుడే ఆ అల్లాకు నువ్వు దగ్గర దారికి అవకాశం ఏర్పడుతుందని చెప్పి ఆయన 1400 సంవత్సరాల ముందే మన ప్రపంచానికి అందరికీ కూడా ఆయన దిక్సూచిగా చెప్పిన ఆ మహోన్నతమైన వ్యక్తిని ఒక రామగిరి బాబా నోటికొచ్చినట్టు మాట్లాడము, ఆయన నాలుక కోసినా కూడా చీరేసినా కూడా పాపం లేదని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మేము
अल्लाहु अकबर।
మేమంతా ఒకటే కోరుకుంటాము, ఖురాను, భగవద్గీత, బైబిల్ ఒకటే ప్రబోధిస్తుంది. ఎక్కడ కూడా ఒకరిని ఒకరి దూషించుకోండి, ఎవరొకరు ఒకరి గౌరవాలని మనోభావాల్ని దెబ్బ కొట్టండి అని ఎక్కడ కూడా ఏ గ్రంథం కూడా చెప్పడం లే. కానీ ఈరోజు మన భారతదేశంలో బాగా ఒక పూల బొకే మాదిరిగా ఉన్న ఒక గుల్దస్తా లాంటి దేశాన్ని ముక్కలు చెక్కలు చేయాలని చెప్పి ఈ రామ్గిరి బాబా లాంటి వాళ్ళు ప్రయత్నాలు చేయడము, వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా కాలేరు, కాలేరు. మేమంతా కూడా ఘంటాపథంగా తిప్పి కొడతాము. నేను ఒకటే చెప్తా ఉన్నా, మేము దేనికైనా సహిస్తాం. మమ్మల్ని వచ్చేసి మా మీద మీకు కోపం ఉంటే, మా మీద ఈర్ష, అసూయ, ద్వేషం ఉంటే మా శరీరాన్ని ముక్కలు చెక్కలు చేయండి, కానీ మా మహమ్మద్ ప్రవక్త గురించి ఒక్క పల్లెత్తు మాట అన్నా కూడా మేము సహించము. వారి యొక్క ప్రాణాలు తీసేదానికి కూడా, ఎటువంటి ప్రాణ త్యాగాలు కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.